Welcome to ShaaranyaaVlogs. Please like, share and subscribe to our channel. ఏంటండి దసరా హాలిడేస్ అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? పిల్లలు ఇంట్లో కామ్గా ఉన్నారా, అల్లరి చేశారా? పిల్లల అల్లరితో పాటు పెద్దవాళ్ళు కూడా అరిచేశారా? రండి, మైండ్ రిఫ్రెషింగ్ ప్లేస్కి మిమ్మల్ని తీసుకెళ్తాం. నాతో పాటు మీరు కూడా వెహికల్లోకి రండి. ప్లీజ్ వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ప్రతి టర్నింగ్లో ఉంటుంది. ఏంటి ఎక్కడికి తీసుకెళ్తున్నానా? అదేనండి మైండ్ రిఫ్రెష్ అని చెప్పాను కదా. మన చుట్టుపక్కల ఉండే జంతువులను ఏం చూస్తాము, అలా జూకెళ్ళి జంతువులను చూద్దాం. కనబడుతుందా ఎవరో ఏంటి అన్నది? కొంచెం జూమ్ చేయమంటారా? పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కదండి, ఇంట్లో ఉండేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. చూడండి మన ఫ్యామిలీ ఫ్రెండ్ ఉన్నారు, కనపడుతున్నారా? పోనీ జూమ్ చేయమంటారా? అయ్యో అది స్టాచ్యూ కాదండి, రియల్ లయన్. మీరు వినడం లేదా, నమ్మడం లేదా? అయ్యయ్యో, ఇప్పుడు మీకోసం నేను వెళ్ళి షేక్ హ్యాండ్ అయితే తీసుకోలేను కదా. పోనీ సెల్ఫీ అంటారా? నా వల్ల కాదండి. పోనీ జూమ్ చేసేస్తాను, అది రియలో అబద్ధమో మీరే చెప్పండి. ఏ మాట కామాటే చెప్పాలి, నా లైఫ్లో లయన్ని ఇంత దగ్గరికి వెళ్ళి చూస్తాను అని అస్సలు అనుకోలేదు. చూసే ప్రతి మినిట్ చెప్పుకోలేని ఎగ్జైట్మెంట్తో కూడిన భయం అంటూ ఒకటి ఉంది. కానీ తర్వాత వీడియోని మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే ఎంత బాగా అనిపిస్తుందో తెలుసా. ఇప్పుడు లయన్కి హాయ్ చెప్పేసాం కదా. మన ఫ్యామిలీ పెద్ద అండి, ఆ మాత్రం రెస్పెక్ట్ ఇవ్వద్దా? ఇప్పుడు ఇంకొక పెద్ద మనిషి దగ్గరికి వెళ్దాం. సో మేమందరం వెహికల్లోనే ఉన్నామండి. వీడియోని చివరి వరకు చూడండి. మా ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క పర్సన్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాము. అండ్ మేము నార్మల్గా జూ లోపల ఉన్న జంతువులను చూసాము, అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. కానీ ఇది మాత్రము జూ లోపల లైక్ ఫారెస్ట్ ఉంటుంది కదండి, సో సఫారీలోకి వెళ్ళడానికని సపరేట్గా బస్సెస్ అండ్ సపరేట్గా టికెట్స్ ఉంటాయి. సో మేము ఇప్పుడు బస్లోనే ఉన్నాము, ఎవరం కూడా బయటికి రాలేదండి, లోపలలోనే ఉన్నాం. అండ్ విండోస్ లైట్గా ఓపెన్ చేసి పెట్టాము, అందుకే మీకు మొబైల్ వీడియో అన్నది కొంచెం క్లారిటీగా ఉంది. కాకపోతే బయట ఉన్న జంతువులు ఏవి కూడా లోపలికి రాదు. చూడండి మనకంటే ముందు ఇంకొక బస్ కూడా వెళ్ళింది, వాళ్ళకి హాయ్ చెప్పేద్దాం, అలాగే బాయ్ కూడా చెప్పేసి మన రైడ్ని మనం కంటిన్యూ చేసేద్దాము. బట్ చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉందండి. అండ్ స్టార్టింగ్ సీట్లోనే కూర్చున్నాను కదండి, సో నాకు చాలా అంటే చాలా బాగా వ్యూ అన్నది కనిపించింది. అండ్ నిజం చెప్పాలి అంటే నిజంగా అడవిలోనే ఉన్నట్టుగానే అనిపించింది. అండ్ ఇక్కడ ఒక్కొక్క జంతువుకి ఒక్కొక్క పాయింట్ ఉంటుంది. మీరు ఈ సినిమా చూసారా అండి, RRR movie? అందులో వెహికల్ వస్తూ ఉన్నప్పుడు ఫస్ట్ ఒక గేట్ ఓపెన్ చేస్తారు, తర్వాత వెహికల్ సెంటర్లో ఉండి వెనకాల గేట్ క్లోజ్ చేసి మళ్ళీ ముందు గేట్ అన్నది ఓపెన్ చేస్తారు. అండ్ మన వెహికల్ వెళ్ళిన తర్వాత ఈ ముందు గేట్ కూడా క్లోజ్ చేస్తారు. అంటే ఎక్కడా కూడా ఎవ్వరికి కూడా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఇంటరప్ట్ అన్నది రాకుండా. చూడండి పులి అండి, ఒక్కో యానిమల్కి ఒక్కో పాయింట్ అన్నది ఉంటుంది. ఇలా ప్రతి యానిమల్కి మధ్యలో స్టార్టింగ్ అండ్ ఎండింగ్ పాయింట్స్ కొన్ని ఉంటాయి. సో ప్రతి ఒక్క స్టేజ్కి మనం ఇలాంటి గేట్స్ని దాటుతూ వెళ్ళాలి. అండ్ నిజం చెప్తున్నానండి, నాకు ఈ పులిని చూస్తే బహుశా మీ అందరికీ గుర్తుండొచ్చు, last and last couple of years back zoo పార్క్లో ఒక పర్సన్ని ఒక పర్సన్ సెల్ఫీయో సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్గా కింద పడితే పులి అన్నది అనుకుంటా అప్పట్లో చాలా వైరల్ అయింది. ఇంకా నేను ఎక్స్టెండ్ చెయ్యను. నాకు దీన్ని చూస్తానైతే అదే అనిపించింది. అండ్ మా పాప ఫ్రెండ్స్ ఇట్లా కూర్చుంది, తన వెనకాల నేను కూర్చున్నాను. అండ్ ఒక్కసారి మనకింతకుముందు లయన్ని చూసాం కదా, సో ఫ్రంట్ నుంచి లయన్ని చూసేసరికి మా పాపకి భయమేసి మమ్మీ అనుకుంటూ నా పక్కన వచ్చి కూర్చుంది. సో మా పెద్ద పాపని ముందుకు పంపించి మా చిన్న పాపని నాతో పాటు పెట్టుకొని సో వీడియో తీస్తున్నాను. సో పులి అయిపోయింది కదండి, సో బాయ్ చెప్పేద్దాం మన చిన్న నాన్నకి. మీ ఫ్యామిలీలో కూడా ఇలా ఎవరైనా నిక్ నేమ్స్ పెడతారా? I mean రెస్పెక్టబుల్గానండి, మనం వల్గర్ ఏముండదు, రెస్పెక్టబుల్గానే. కొంతమందిని చూస్తే భయమేస్తుంది, కొంతమందిని చూస్తే ఒక కంఫర్టబుల్ అయిన ఫీలింగ్ వస్తుంది. సో మీ ఫ్యామిలీలో అలా ఎలా ఎవరెవరు ఉన్నారు? అండ్ మీరు జూ పార్క్కి ఎన్నిసార్లు వెళ్ళారు? నేను ఇప్పుడు ఈ వీడియో తీయడానికి కూడా కారణం ఏంటిది అంటే, ఇంతకుముందు ZooPark వెళ్ళినప్పుడు ఇప్పుడు టికెట్ అవసరమా, లోపలికి వెళ్ళి చూడాల్సింది ఏముంది, అక్కడ ఉన్నవి కూడా ఇక్కడ ఉన్నాయి కదా జంతువులు అని చెప్పేసి మా హస్బెండ్ ఎప్పుడు నన్ను లోపలికి తీసుకెళ్ళలేదు. ఈసారి జూ పార్క్కి వెళ్దాము పిల్లల కోసము, హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే నాకు మీరు లోపలికి తీసుకెళ్తేనే నేను వస్తాను, లేకపోతే లేను అని చెప్పాను. ఇప్పటిదాకా మీరు గమనించారా? నా మాటలు వింటూ ఉన్నారా? నెమలి అండి, మన పిన్నికి హాయ్ చెప్పేశామా? ఇదిగోండి ఇంకొక నెమలి వచ్చింది. బట్ చాలా నెమలిలు ఉన్నాయండి. కురివిప్పి డ్యాన్స్ చేస్తే దాని అందం ఇంకా ఎవ్వరూ తీసుకోలేరు. చూడండి ఇక్కడ చెట్టు కింద కూర్చుంది. ఇదంతా చూడడానికి ఎడారి లాగానే ఉంది. అదిగో నడుచుకుంటూ కూడా వెళ్ళిపోతుంది. చాలా నెమలిలు ఉన్నాయండి. ఒక్కోసారి అనిపిస్తుంది అది లయన్, టైగర్, ఆ జంతువులన్నీ ఇంత ఓపెన్ ప్లేస్లో ఉన్నాయి కదా, మరి ఏం కావా అని. మాకు ఈ సఫారీ అవ్వడానికి నియర్లీ 1 అవర్ ఆ టైం పట్టింది. బట్ ఏ ఒక్క నిమిషం కూడా బోర్ కొట్టలేదు. అండ్ మీరు కూడా ఏ బోర్ కొట్టకుండా ఈ వీడియోని ఇలాగే చూడండి. నాతో పాటే మీరు టర్నింగ్స్లో నిజంగా వెహికల్లో ఉండి వెళ్తున్నాము అన్న కింద కనిపించిందా? చూడండి, మళ్ళీ మనం RRR మూవీకి వచ్చాము. ముందు గేట్ ఓపెన్ చేశారు, అందుకే వెనకాల గేట్ ఓపెన్ చేశారు, అందుకే మనం ముందుకు వచ్చాము. ఇప్పుడు వెనకాల గేట్ క్లోజ్ అయిపోయింది, ఇప్పుడు ముందు గేట్ ఓపెన్ అయింది. ఇలా అయితే ఎంత బాగా అనిపించింది తెలుసా అండి. ఇలా గేట్స్ ఓపెన్ చేస్తూ ఉంటే మనం ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి. సో ఒక టర్నింగ్ పాయింట్ దాటేసి ఇంకొక యానిమల్ ఎంట్రన్స్ పాయింట్కి మనం వచ్చామని. అండ్ చూడండి హైదరాబాద్ వ్యూ అయితే ఎంత బాగుందో, చెట్ల నడుమ నిజంగా ఇంత పాపులేషన్ ఉందా హైదరాబాద్లో అనిపిస్తుంది. చూడండి ఆ వ్యూ అయితే సూపర్బ్ కంటే సూపర్బ్గా ఉంది కదండి. చిన్న చిన్న ఇల్లులు అండ్ రాళ్ళ మీద నడుస్తున్నట్టే ఉంది. కాకపోతే మనం వెహికల్లో వెళ్తున్నాము. అండ్ మనం ఇలా వీడియో తీస్తూ ఉంటే ఆ డ్రైవర్ పర్సన్ కూడా దగ్గర దగ్గర మనకి ఏవేవైతే యానిమల్స్ ఉంటాయో అవన్నిటి దగ్గర వెహికల్ ఆపి మనకి క్లియర్గా అర్థమయ్యేంత వరకు ఆ యానిమల్ నేమ్ చూడండి. ఇది ఏమిటో నాకు తెలియదు, మీకేమన్నా ఐడియా ఉందా? నాకైతే పేరు తెలియదు, బట్ యానిమల్ మాత్రం డిఫరెంట్గా ఉంది. పైన ఉన్న చెట్టు ఆకులని అవి తింటూ ఉంది. సో దీన్ని ఇక్కడ లోపలలో ఎందుకు పెట్టారో నాకు తెలియదు, బట్ చూడడానికి మాత్రం డిఫరెంట్గా ఉంది. ఈసారి వెళ్ళినప్పుడు దాని పేరు కూడా కనుక్కుంటాను. రండి ఇప్పుడు చిటారి చెట్లకి లోపలికి వెళ్ళి మనం లోపలికి వెళ్దాము. వ్యూ మాత్రం చాలా బాగుంది కదండి. నాకు ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా మళ్ళీ నేను వెళ్తున్నానేమో అన్న కింద కనిపిస్తుంది. ఇది ఎలుగుబంటియా లేకపోతే గుడ్డెలుగా? రెండు ఒకటే అంటారా? మీలో ఆ పేరు తెలుసుంటే ఆ యానిమల్ నేమ్ అన్నది కింద కామెంట్లో రాయండి. అండ్ ప్లీజ్ మన ఈ టైగర్ లయన్కి ఒక్క లైక్, ఒక్క షేర్ అండ్ ఒక్క సబ్స్క్రైబ్ బటన్. చూడండి మనకి ఎంట్రన్స్లో కూడా వెహికల్స్ ఉన్నాయి, అవి చూడండి, మీరు గమనించాలి అవి ఎలా ఫైట్ చేసుకుంటున్నాయో. అవైతే మన వెహికల్కి ఎదురుగా వచ్చాయి. అండ్ ప్రతి డ్రైవర్ దగ్గర ఒక స్టిక్ కూడా ఉంటుందిలేండి, వాళ్ళు వెహికల్స్ ఏమన్నా వచ్చినా కొంతవరకు కంట్రోల్ చేయడానికి. అండ్ ఇక్కడ ఇంకొక యానిమల్ ఉంది, నాకు ఎగ్జాక్ట్గా నేమ్స్ అన్నవి తెలియదు, బట్ రైడ్ మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. చూడండి దగ్గర దాకా వస్తుంది, చూసారా అండి? ఇలాంటివే ఉంటుంది. యానిమల్స్కి ఎలాంటి హాని ఉండదు, జస్ట్ వాటిని భయపెట్టియడానికి లేదా మనం వెళ్తున్న దారి నుంచి పక్కకి దప్పియడానికి మాత్రమే. సో నెమలి, ఎలుగుబంటి, లయన్, టైగర్ ఇవన్నీ చూసారు కదండి. మనకి ఇంకా ఫర్దర్ వీడియోలో ఎలిఫెంట్, జిరాఫీ అవన్నీ కూడా ఉన్నాయి. సో నెమలి చూడండి మన పక్కకెళ్ళ ఎంత ముద్దుగా వెళ్ళిపోతుందో. నిజంగా నెమలి నడక హంస నడక అంటారు. నెమలి నాట్యంతో పోల్చుకుంటే ఎవ్వరుంటారండి పోటీగా. అండ్ ఆల్మోస్ట్ మన రైడ్ అయిపోయిందండి. సో మనల్ని మళ్ళీ ఈ సఫారీ బయటికి వెళ్ళి మనల్ని వదిలిపెట్టేస్తాను. సో అక్కడ నుంచి మళ్ళీ మనము మన Zoo Park వ్యూస్ అన్నవి మనము రన్ చేసుకోవాలి. అండ్ చూడండి ఇవైతే బాహుబలి కదండి, మీకు ఎంతమందికి గుర్తొచ్చింది? నాకైతే దీన్ని చూడంగా అదే అనిపించింది. వీటిని ఏమంటారో పేర్లు అయితే తెలియదు, కానీ దీన్ని చూస్తే మాత్రం మనకు బాహుబలిలో అది ఉంటుంది చూడండి, సేమ్ నాకు దానిలాగే కనిపించింది.
అండ్ మన వీడియోకి, మన యానిమల్స్కి, మన సఫారీకి ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్. మీరు మన ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ నెంబర్ ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ ఇలాంటివి మీకు వీడియోస్ ఇంకా లైవ్లో చూపెట్టడం కానీ, లేదా ఇంకా ఇంకా చాలా బాగా చేయడం, ఇంకా మంచి మంచి వీడియోస్. అండ్ దీనితో పాటు ఇవి మంచి వీడియోసే, అండ్ దీనితో పాటు ఇంకా వీడియోస్ చేస్తాను. సో చూడండి, ఆల్మోస్ట్ మనం వచ్చేసాము. మన రైడ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క subscribe button and like, share and comment below.